C right answer.
Right answer.
ఓకేనమ్మా.
Yes sir.
Paper folding చూడండి.
Paper folding
paper folding అంటే మనం ఏం లేదు, మనం ఆగస్టు పదిహేనుకి అది పేపర్ కలర్ పేపర్ పట్టుకొచ్చి ఇలా మడత కింద పెట్టి ఒక డిజైన్ కట్ చేస్తాం. అది విప్పుతూ ఉంటే మొత్తం పేపర్ అంతా కూడా అదే డిజైన్గా వస్తుంది, అవునా?
డిజైన్గా
పేపర్ ఫోల్డింగ్ చూడండి. సో ఇప్పుడు కూడా పేపరు ఎటువైపు మడత పెట్టాడు, ఎన్ని మడతలు వేశాడు, ఈ రెండు ఇంపార్టెంట్.
ఎస్
దీనికి సంబంధించి ఒక వీడియో ఉంది, మీకు చూపిస్తాను, ఓకేనా? పేపర్ ఎన్నిసార్లు ఫోల్డ్ చేసాం
నిమిషాలు
కాదు,
అరవై
ఎలా ఫోల్డ్ చేసాం.
ఎస్
మనం ఇంతే దుప్పటి మడత పెట్టామనుకున్న ఉదాహరణకి ఓ నాలుగు మడతలు వేసాం, దాన్ని ఓపెన్ చేయాలి.
ఎస్ ఎస్
ఓపెన్ చేసినప్పుడు ముందు ఏ ఫోల్డింగ్ ఇప్పుతాం చెప్పండి? ఏ మడత ఇప్పుతాం?
ఈ మడత ఈ మడత సార్ సార్ ఈ మడత ఈ మడత
ఆ మడత ఈ మడత కాదు.
కాదు సార్, ఇలాగా ఇవ్వండి సార్, ఈ బాక్స్ కింద ఉండదు సార్.
కుడి చేతి వైపు మడత ఊపుతాం సార్.
దీన్ని ఇలా ఇప్పుతాం సార్.
కాదు, కుడి చేతి వైపు మడత ఊపుతాం.
ఎలాగంటే నేను చెప్పేదానండి ఒకసారి. దుప్పటి మడత పెట్టినప్పుడు మనం చివరగా ఏ మడత అయితే వేస్తామో ఆ మడతని ముందు తిప్పుతాం, అవునా?
అదే ఫస్ట్
మనం ఒకటి రెండు మూడు నాలుగు మడతలు వేసామనుకోండి, ఒకటి రెండు మళ్ళీ మూడు, ఇలా నాలుగు మడతలు వేసామనుకోండి, ముందు ఏ మడత తిప్పుతాం?
ఒకటి నాలుగోది మూడు తర్వాత రెండు తర్వాత ఒకటి
నాలుగో తిప్పాలి, తర్వాత మూడు, తర్వాత రెండు, తర్వాత ఒకటి. అప్పుడు పూర్తిగా మళ్ళీ దుప్పటి వస్తుంది.
వస్తుంది.
సో ఇక్కడ కూడా చూడండి, ఇందులో చూస్తే మీకు ఇక్కడ చూడండి ఈ బొమ్మలో ఇక్కడ చూడండి, ఇది పేపర్, ఓకేనమ్మా? ఇక్కడ చూడండి, ఇది పేపర్. ఈ పేపర్లో ముందు ఎటు మడత పెట్టాడు? ఇలా పైనుంచి కిందకి ఇలా మడత పెట్టాడు.
కిందకి
సో ఎటు మడత పెట్టాడు అనేది యారో మార్క్తో ఇస్తాడు క్వశ్చన్లో మనకి, ఓకేనా?
ఎస్
కింద నుంచి పైకి మడత పెట్టామా, పైనుంచి కిందకి మడత పెట్టామా? ఇక్కడ ఎక్కడి నుంచి ఎలా మడత పెట్టాడు చెప్పండి?
కిందకి కిందకి ఎస్ ఎస్
పైనుండి కిందకి ఇలా రివర్స్లో మడత పెట్టాడు, అవునా? పైనుంచి కిందకి ఇలా మడత పెట్టాడు ఒకటి. తర్వాత మళ్ళీ ఇప్పుడు ఏం చేశాడు ఇక్కడ, ఇదిగో ఈ ఈ ఈ డాటెడ్ లైన్స్ ఉన్న చూసారు, చుక్క చుక్కల కింద గీసారు చూసావా?
రెండు అలా మడతెట్టాడు సార్. ఇలా మడత రైట్ నుంచి లెఫ్ట్కి మడతెట్టేసిన పేపర్
ఇదేంటిది? మడత పెట్టిన పేపరు. సో ఒకవేళ ఈ ఈ ముక్కను మడత మడత పెట్టేసాం అనమాట. ఇప్పుడు మళ్ళీ ఎటు మడత పెట్టాడు?
ఇటు
రైట్ నుంచి లెఫ్ట్కి.
మన వెరీ గుడ్, ఎడం చేతి వైపు మడత పెట్టాడు ఇలాగా.
Yes sir
ఇప్పుడు ఇది ఫైనల్గా ఈ పేపర్ వచ్చింది. ఈ paper వచ్చినప్పుడు ఏం చేశాడు, ఈ పేపర్లో ఈ కార్నర్లో ఒక కటింగ్ ఇక్కడ ఇక్కడ కట్ చేశాడు, అవునా?
yes sir yes sir
మొత్తం కోణం కట్ చేశాడు. కోణం కట్ చేసి మళ్ళీ లోపలికి ఇలాగే త్రిభుజాకారంలో కట్ చేశాడు, ఓకేనమ్మా?
yes sir
ఇప్పుడు మీకు ఏమి లేదు, వెరీ సింపుల్. మడత విప్పుతున్నప్పుడు విప్పిన మడతలో ఆ కటింగ్ ఎలా వస్తుందంటే, మీరు కట్ చేసింది ఎలా వస్తుందంటే అసలు చిత్రానికి మిర్రర్ ఇమేజ్లా వస్తుంది. అద్దంలో చూస్తే ఎలా కనిపిస్తుందో అలా వస్తుంది అంతే. ఇప్పుడు ఈ చిత్రాన్ని ఇలా పొడిగిస్తున్నాం చూడండి. మనం విప్పుతున్నాం. ఏ ఏ మడత విప్పాలి ముందు మనం? ఎటువైపు విప్పాలి ముందు మనం?
లెఫ్ట్ నుంచి రైట్కి.
వెరీ గుడ్, ఇలా విప్పాలి.
ఎస్
అవునా? ఇలా విప్పినప్పుడు ఈ కటింగ్ ఇలా ఈ కటింగ్ ఉన్న చూసారు ఇక్కడ, ఇది ఎటువైపు వస్తుంది?
ఎస్ సార్.
ఇలా
అచ్చా, పైకి.
ఈ మూలకి ఇలా వస్తుంది. ఈ మూలనే వస్తుంది. అవునా?
Yes sir.
Yes sir.
అద్దంలో చూసి సేమ్ అక్కడే వస్తుంది, అక్కడ ఈ మూలకి వస్తుంది.
Yes sir.
Yes sir.
ఇది చూడండి, ఇది ఇలా వస్తుంది.
వస్తుంది. Yes sir.
ఆ తర్వాత ఇక్కడ ఒక కోణం కట్ చేసాడు కదా, అది ఎక్కడ వస్తుంది?
ఇక్కడ సార్,
ఇలా వచ్చింది కదా, ఇది ఎక్కడ వస్తుంది?
ఇక్కడ
ఎలాగా
ఇక్కడ
అక్కడ అక్కడ ఎక్కడి నుంచి వస్తుంది?
why
sir.
sir.
నేను చెప్తానండి, ఏం లేదు. ఇక్కడ అద్దం పెట్టారనుకోండి, ఇక్కడ అద్దం పెడితే ఇది ఎలా కనిపిస్తుంది?
Yes sir.
ఇలా ఉన్న గీత ఇలా ఉన్న గీత ఇటువైపు వస్తుంది.
ఇది ఇటు వచ్చేది సార్.
ఇంకోండి సార్.
అంతవరకు ఓకే కదా. ఇప్పుడు ఈ కోణం ఎక్కడ ఉండాలి? ఈ గీత పైన ఉండాలి.
ఎస్ సార్.
ఇది ఇలా వస్తుంది సార్.
చూడండి, ఈ కోణం ఎక్కడ ఉండాలి? ఈ గీత పైన ఉండాలి ఇలాగా.
ఇలా. Yes sir.
అవునా?
Yes sir.
ఇలా వస్తుంది. అవునా?
Yes sir.
అద్దంలో చూస్తే ఇలా క్రాస్గా కింద వైపు ఉంది కాబట్టి, ఇలా ఎడం చేతి వైపు వాలుంది కాబట్టి అద్దంలో
Yes sir. అలా
కుడి చేతి వైపు వాలు ఉంటుంది.
సార్
ఈ ఈ కోణం ఎక్కడ వస్తుంది? ఈ కోణం ఎక్కడ వస్తుంది? ఈ లైన్ పైన ఇక్కడ వస్తుంది.
ఇలా అయిపోతున్నాం కదా Sir.
అవునా?
Sir.
Yes sir sir sir
so ఆ తర్వాత ఇప్పుడు మళ్ళీ పైకి ఇప్పుదాం.
పైకి ఇప్పితే ఇలా వస్తుంది సార్.
ఇలా అయిపోయామనుకోండి, దీనికి రివర్స్ అంటే ఇక్కడ ఇలా ఉన్నటువంటిది ఎటు వస్తుంది?
రివర్స్ ఇలా ఇక్కడ ఇలాగ
ఇంకోండి సార్.
అది అలా వస్తుంది.
ఇలా కొత్త సార్.
ఇలా వచ్చేసి మన పైన కోణం వస్తుంది.
వెరీ గుడ్. ఇలా ఉన్న లైన్ ఎక్కడ వస్తుంది?
ఇంకోండి సార్. ఇలా వస్తుంది.
ఇలా వస్తుంది సార్.
ఇలా కొత్త కాదు కాదు సార్.
ఇలా వస్తుంది. అవునా?
ఎస్ సార్, అలాగే సార్.
అంతే, ఇలా వస్తుంది. ఇలా వచ్చిన తర్వాత ఇప్పుడు ఇక్కడ ఉన్నటువంటి కోణాలు ఇక్కడ ఒకటి, ఇక్కడ ఒకటి
ఇక్కడ కోణాలు ఉంటాయి సార్. ఇక్కడ ఒకటి, అక్కడ ఒకటి వస్తుంది
ఇక్కడ ఒకటి
ఎలా
సార్.
వస్తుంది sir.
ఉన్నది చెప్పండి. ఎందులో ఉంది అలాగా?
ఇందులో No sir, ఇది సార్, ఇది సార్,
A A sir.
బియా ఏలో ఏలో చూడండి ఎన్ని
బి
Yes sir. A sir.
కోణ ఎన్ని కోణాలు ఉండాలి? ఇటువంటి ఎన్ని కోణాలు ఉండాలి?
నాలుగు sir.
కానీ ఎన్ని ఉన్నాయి?
నాలుగు సార్, రెండు సార్.
Two sir.
రెండే ఉన్నాయి. ఏ కాదు.
Wrong.
ఓకేనా?
Yes sir.
సిలో
నాలుగు ఉన్నాయి sir.
ఇలా క్రాస్గా ఉండాలి.
Yes sir.
Yes sir.
అవునా? కానీ అలా క్రాస్గా ఉన్నాయా?
No sir,
No sir.
నాలుగు కోణాలకి ఇచ్చాడు కాబట్టి సి కాదు.
wrong sir. Wrong sir.
ఇందులో ఇలా క్రాస్గా ఉన్నాయి, ఈ నాలుగు కోణాలు కూడా ఉన్నాయి. కానీ
అంటే
Sir, B B sir.
లోపల సర్కిల్గా సర్కిల్ ఉందా? కట్ చేసాడా?
No sir.
No sir.
లోపల వృత్తం కట్ చేసాడా?
No sir, B sir.
No sir. B sir right.
So D కూడా కాదు. నేను చెప్తాను,
B is right answer.
B is right answer. ఓకేనమ్మా? ఏ కాదు, సి కాదు, డి కాదు.
B D
Sir ఇంకా
సో అలా చూసుకోవాలన్నమాట. ఓకేనమ్మా?
ఇక్కడ చూడండి, ఇందులో కూడా ఎటువైపు మడత పెట్టాము? కుడి నుంచి ఎడవైపు.
ఎడంకి
ఇందులోనేమో పైనుండి కింద మడత పెట్టాము ముందు.
ఎస్ సార్.
ఇక్కడ ఏం చేసాము? కుడి నుండి ఎడమకి ఇలాగా.
కుడి నుంచి ఎడమ వైపుకి,
తర్వాత ఎలా మడత పెట్టాము?
కింద పైనుంచి కిందకి.
పైనుండి కిందకి ఇలా మడత పెట్టాం. ఇది ఫైనల్గా మడత పెట్టిన తర్వాత వచ్చిన పేపరు. ఇదంతా ఏంటిది?
మడత పెట్టేసిన పేపర్
మడత పెట్టేసిన పేపరు. మనం ఫో ఓపెన్ చేస్తే మళ్ళీ ఇలా పూర్తిగా వస్తుంది. ఓకేనా? ఇప్పుడు ముందు మనం ఏ మడత విప్పాలి?
సార్.
కుడి చేతి వైపు ఇంకోటి సార్.
సార్ కాదు సార్, కింద నుంచి పైకి ఇప్పాలి
ఎడమ చేతి వైపు
కింద నుంచి పైకి, పైనుంచి కిందకి మడత పెట్టాం కదా.
సార్. ఎస్.
ఇందులో ముందు ఏ మడత తిప్పాలి?
ఈ మాట
పైన కింద నుంచి పైకి,
పైకి, పైకి ఏమన్నా రివర్స్ ఈ మడత తిప్పాలి. ఈ మడత తిప్పినప్పుడు ఇక్కడ ఉన్న ఈ రెండు కటింగ్స్ ఎక్కడికి వస్తాయి?
పైకి సార్. నేను ఎలాగే
వెరీ గుడ్, ఇక్కడికి వస్తాయి, పైకి వస్తాయి.
Yes sir.
అవునా?
Yes sir.
Yes sir.
ఇప్పుడు మళ్ళీ కుడి చేతి వైపుకి తిప్పాలి, ఈ మడత తిప్పాలి.
Yes sir.
ఈ మడత తిప్పినప్పుడు ఇవి రెండు ఎక్కడ వస్తాయి? ఇటువైపు వస్తాయా లేదా ఇక్కడ వస్తాయా?
పైకి వస్తుంది.
సార్
ఇక్కడ ఒకటి సార్, ఇక్కడ ఒకటి వస్తుంది.
ఇక్కడ ఒకటి వస్తుంది సార్, ఇక్కడ ఒకటి వస్తుంది సార్.
కింద ఒకటి సార్, పైన ఒకటి సార్. కాదు, ఇంకోటి సార్.
ఇక్కడ ఉన్నాయి, ఎక్కడ వస్తాయి?
ఇంకోటి సార్ ఆగి ఇక్కడ వస్తే సార్
ఇదమ్మా.
వెరీ గుడ్, ఇక్కడే వస్తాయి. ఇక్కడున్న కటింగ్స్ రెండు ఎక్కడ వస్తాయి? ఇక్కడే వస్తాయి.
వస్తాయి.
అంటే చూడండి, ఇక్కడ రెండు, ఇక్కడ రెండు, ఇక్కడ రెండు, ఇక్కడ రెండు ఉంటాయి. ఎలా ఉన్నాయి చెప్పండి అక్కడ?
నాలుగు నాలుగు sir.
అలా ఎక్కడ ఉన్నాయి చెప్పండి. ఏలో అలా ఉన్నాయా?
No
No sir.
ఇవి రెండు కింద ఉన్నాయి కరెక్టే, కానీ ఇక్కడ ఈ రెండు
sir, wrong sir. ఎదురు బెదురుకోండి
C sir.
బాగానే ఉన్నాయి.
సార్, ఎదురు బెదురుకోండి Sir.
Yes sir. C sir. B sir, B sir, B sir.
B sir. C sir, B sir కాదు,
ఎదురు బెదురు ఉన్నాయి కాబట్టి ఏ కాదు.
C
B అయితే సార్
ఏ
B sir.
ఇది పైకి ఉంది సార్, మళ్ళీ ఇది కూడా పైకి ఉన్నాయి సార్.
ఆగండి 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 చూద్దాం.
B sir.
కింద అయితే బాగానే ఉంది sir.
ఏ B మనం అనుకున్నట్టుగానే ఉన్నాయి, సిలో కూడా మనం అనుకున్నట్టుగా ఉన్నాయి, అలా ఉంచుదాం.
Yes sir.
డిలో
No sir.
No sir.
డిలో ఇక్కడ రెండు ఉండాలి, ఇక్కడ రెండు ఉండాలి, ఇక్కడ రెండు, ఇక్కడ రెండు ఉండాలి, కానీ
Yes sir.
Sir
ఇక్కడ నాలుగు, ఇక్కడ నాలుగు ఇచ్చాడు కాబట్టి అలాగే ఇక్కడ మొత్తం ఎనిమిది ఉండాలి, కానీ ఆరే ఇచ్చాడు కదా,
రెండు రెండు
yes sir.
కాబట్టి డి కూడా కాదు.
కాదు sir. C
బీసీలో ఏది కరెక్టో చూద్దాం.
ఎస్ సార్.
బీసీలో చెప్పు.
సార్ నేను చెప్తాను సార్.
B sir, B sir, C sir.
C sir, C sir ఇంకోండి ఆగు Sir, మనం అనుకుంటగానే కింద బాగానే ఉన్నది సార్, కానీ ఇయే మళ్ళీ పైన ఇచ్చేసాడు సార్.
B sir. C sir. B sir.
సో ఈ కోణం పైకి వచ్చేసింది సార్.
వెరీ గుడ్. ఈ కోణాలు ఏమవ్వాలి?
కిందకి రావాలి సార్,
రివర్స్ అవ్వాలి,
Yes sir, sir. C sir, C sir.
కిందకి రావాలి sir.
C sir.
అవునా?
C sir.
Below ఈ రెండు కోణంలో చూసారా,
Yes sir.
Yes sir.
ఇవి ఇలా రివర్స్లో దీనికి ఇక్కడ ఉన్నటువంటిది ఏమో ఇక్కడికి రావాలి,
Yes sir.
రావాలి, ఇక్కడికి రావాలి.
ఈ పైన ఉన్న తలలేమో ఇక్కడికి రావాలి. కానీ ఇక్కడ కింద ఇక్కడ ఎలా ఇచ్చాడో పైన కూడా సేమ్ అలాగే ఇచ్చాడు, కానీ బీలో కూడా wrong.
Wrong. C right, C right answer.
So C is right answer.
ముందు ఎప్పుడు సి చెప్పాను కదా సార్.
చెప్పు, సి రైట్ ఆన్సర్. సరేనమ్మా.
ఏ కాదు, బి కాదు.
ఇప్పుడు ఇది దర్పణ చిత్రాలు paper folding.
అమ్మషా సార్ నవోదయ గడు
తర్వాత మళ్ళీ దీని మీద బాగా ప్రాక్టీస్ చేద్దాం తర్వాత నెక్స్ట్ క్లాస్లో.
నా బుర్రలోకి ఎక్కేస్తాను.